కవితలు రాసి వినిపిస్తున్నప్పుడు నేను, నాకు అనేటువంటి పదాలని ఉపయోగిస్తూ రాస్తూ ఉంటాను. అది నా ఒక్కదానికే సంబంధించింది అని కాదు. ఎవరు చదువుతూ ఉంటారో చదువుతున్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు వాళ్ళు ఆ పాత్రలో లీనమవ్వటం కోసం నేను అని చెప్పి సంబోధిస్తూ రాయటం జరుగుతుందన్నమాట. దాన్నే ఆత్మాశ్రయ కవిత్వంగా చెప్తారు. కవిత మొత్తం విన్న తర్వాత మీకు ఏమర్థమైందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకు నచ్చిన పని చేస్తున్నప్పుడు, నాకు నచ్చిన చోటికి వెళ్ళినప్పుడు, నాకు ప్రియమైన వ్యక్తితో మాట్లాడినప్పుడు నాకు తెలియకుండానే నాలో ఉన్న చిన్నపిల్ల బిరబిరా అడుగులు వేస్తూ బయటికి వస్తుంది. గొంతు గోతిలో నుంచి పలుకులై జలజలా జాలుబారుతుంది. కనుల కొలనులో నుంచి తొంగి చూసి అబ్బురపడుతుంది. మనసు మడతల్లో నుంచి లేచి కేరింతలు కొడుతుంది. ఆనంద అమృతాలు వర్షిస్తూ పెదాలపై చిరునవ్వుల హరివిల్లై విరుస్తుంది. ఉత్సాహంతో ఉరకలెత్తుతూ నాలో నాకు తెలియకుండానే దాగున్న చిన్నపిల్ల అడబడు అడుగుల పరుగులు తీస్తుంది. ఇదేనేమో బ్రతకడానికి, జీవించడానికి ఉన్న తేడా.